అదే పెన్న అదే పెన్న నిదానించినడు విదారించినదన్ వట్టి ఎడారి తమ్ముడు, ఎడారి తమ్ముడు. ఎది పెన్న ఎది పెన్న ఎది పినాకిని, ఇదే పెన్న ఇదే పెన్న ఇదే పినాకిని. అదే పెన్న అదే పెన్న నిదానించినడు విదారించినదన్ వట్టి ఎడారి తమ్ముడు, ఎడారి తమ్ముడు. గుండె జలదరింపజేయు రండతనముడొల్చివేయు ఖండితవాదిని చేయును దండి తల్లి సుమ్మీనది. తిండి లేక తుండు లేక బెండు వారినా సరే, కండలేక ఎండిపోయి బెండు వారినా సరే, నిండు మనసు నిజాయితీ పండు వయసు పట్టుదల దండి చేయు ధర్మ దీక్ష పండించును గుండెలలో, పండించును గుండెలలో. ఎది నీరు ఎది హోరు ఎది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుకవాలు. అదే పెన్న అదే పెన్న నిదానించినడు విదారించునదన్ వట్టి ఎడారి తమ్ముడు, ఎడారి తమ్ముడు. వంతలతో పొంతలతో కంతలు పడిపోయెనే, సంతు కోసమేడ్చి ఏడ్చి గొంతు కారిపోయెనే. ఎంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో, ఎంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో. ఎది నీరు ఎది హోరు ఎది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుకవాలు. అదే పెన్న అదే పెన్న నిదానించినడు విదారించునెదన్ వట్టి ఎడారి తమ్ముడు, ఎడారి తమ్ముడు. ఆ ఆ ఆ ఆ.